ANDHRANEWS వార్తలకి స్వాగతం. కర్నూలు జిల్లాలోని మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో జరిగిన ప్రజాగళం సభలో మాజీ ముఖ్యమంత్రి మరియు ఎంపీ అభ్యర్థి పంచలింగాల నాగరాజు మరియు మంత్రాలయం ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి రాఘవేంద్ర రెడ్డి మరియు జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి మరియు ఉలిగయ్య మరియు బీజేపీ నాయకులు రామకృష్ణ, జనసేన మండల నాయకులు రామాంజనేయులు పాల్గొన్నారు.
సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తాం, వ్యవసాయాన్ని ఆదుకుంటాం, రైతులు రాజు చేస్తాం. ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు అన్నదాతకి ఇచ్చే బాధ్యత మాది. ఏం చెప్పారో చూసారా రైతుకి? సైకో ఏమన్నా చెప్పారా మీకు? గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన డబ్బులు ఈ లెక్కలు వేసుకుని స్టిక్కర్ ముఖ్యమంత్రి స్టిక్కర్ ఆటలాడుతున్నాడు. నేను అందుకే మీ అందరికీ హామీ ఇస్తున్నా, ఇది నా బాధ్యత. రైతు రాజు కావాలి, రైతు కూలీ కాకూడదు, రైతు వలస పోకూడదు. రైతు నిలబెడతా, రైతు కూలిని నిలబెడతా, మిమ్మల్ని ఆదుకుంటానని మరొకసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా ఈ రోజు ఉండే పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, ప్రతి ఒక్క పేదవాడికి ఇంటి జాగా ఇస్తా. రెండు సెంట్లు మూడు సెంట్లు ఇంటి జాగాలు ఇస్తాను. ఈ సైకో ఇచ్చిన ఇంటి జాగా కూడా క్యాన్సిల్ చేయను, అక్కడే ఇల్లు కట్టిస్తా. నేను కూడా ఈరోజు అతను ఇచ్చేది మీకు కేంద్రం ఇచ్చిన డబ్బులు తప్ప కొత్తగా ఇవ్వలేదు. మీకు ఇచ్చే ఐదు కేజీల బియ్యం కేంద్రం ఇస్తుంది ఉచితంగా, అవునా కాదా? ఈ ఏమైనా ఇచ్చానా మీకు? నేనున్నప్పుడు కంది పంపించాను, ఇచ్చానా లేదా? అర చక్కెర ఇచ్చాను, ఇచ్చానా లేదా? ఎనిమిది వస్తువులు ఇచ్చాను, ఇప్పుడు ఇచ్చాడా? పండుగ కానుకలు వచ్చాయా మీకు? చంద్రన్న భరోసా వచ్చిందా మీకు? అన్న క్యాంటీన్ ఉందా మీకు? వంద సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేసిన దుర్మార్గుడు ఈ జలగా, ఈ సైకో అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను మళ్ళీ హామీ ఇస్తున్నా, అందరికీ ఇల్లు కట్టిస్తా, ఇల్లు మీకు ఒక ఆస్తిగా చేస్తానని మా పేదవాళ్ళందరికీ హామీ ఇస్తున్నా. ఇది కాకుండా అందరికీ పింఛన్లు ఎవరిచ్చారా పింఛన్లు మిమ్మల్ని అడుగుతున్నా. ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారు అవునా కాదా? రెండు వందలు రెండు వేలు చేసింది నేను అవునా కాదా? నేనుంటే మొదటి నెలే మూడు వేలు చేసేవాడిని. ఇప్పుడు నేను చెప్పాను, నేను నాలుగు వేల రూపాయలు ఇస్తానన్నాను. జూన్ నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వస్తాయి. కానీ ఏప్రిల్ నెల నుంచి మీకు ఇచ్చే బాధ్యత నాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇంకా పక్కన ఇదే కాకుండా వాలంటీర్స్ అందరికీ రేపు ఒకటే ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నా, మొదటి తారీఖున ఈ వృద్ధుల్ని పెద్దవాళ్ళని తీసుకొచ్చి ఇబ్బందులు పెడితే జగన్మోహన్ రెడ్డి సైకోని హెచ్చరిస్తున్నా. పోయిన నెల ముప్పై మూడు మందిని చంపేశాం. ఈ రాజకీయ.